నమస్కారం, నేను తారక్, టారో గైడెన్స్కి స్వాగతం. Welcome to tarot guidance. ఈరోజు మనం జనవరి 2024లో ఏం జరిగింది, ఫిబ్రవరి 2024లో ఏం జరగబోతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ యూస్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీకు ఏం జరగబోతుంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర ఎక్కువ వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
నమస్తే, welcome to tarot guidance. మనం పోయిన వీడియోస్లో ఈ 2024 రాశి ఫలాల ద్వారా టారో కార్డ్స్ యూస్ చేసుకొని ఫలితాల గురించి తెలుసుకున్నాం, ఎలా ఉండబోతుంది 2024 అని. ఇప్పుడు ఈ వీడియోలో మనం మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఈ ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉండబోతుందని చూద్దాం. ఫస్ట్ జనవరి నెల అసలు మీకు ఎలా జరిగింది అనేది చూద్దాం. First date of birth 10th, 19th, 28th పుట్టినవాళ్ళు, 1వ తారీఖులు పుట్టినవారు, 19వ తారీఖు పుట్టినవారు, 10వ తారీఖు పుట్టినవారు, 28వ తారీఖు పుట్టిన వారికి ఈ ఫిబ్రవరి నెల ఎలా ఉందో చూద్దాం. Two of Pentacles, Queen of Pentacles, Moon card. ఈ ఫిబ్రవరి నెల 1st, 10th, 19th, 28th పుట్టిన వారికి ఫైనాన్షియల్గా కొత్త డిసిషన్స్ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్గా మీరు తీసుకున్న డిసిషన్స్ కొద్దిగా అటు ఇటు అవుతాయి. ఒకవేళ మీరు బిజినెస్ కానీ లేదన్నా ఏదైనా ఫైనాన్షియల్ డిస్ప్యూట్లో ఉంటే ఇంకా గొడవలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. అసలు 1st, 10th, 19th, 28th వారికి ఈ తారీఖుల్లో పుట్టిన వారికి జనవరి నెల ఎలా జరిగిందో అనేది చూద్దాం.
Tower card, Queen of Wands, Ten of Wands. చూస్తున్నట్టయితే 1st, 10th, 19th, 28th తారీఖులో పుట్టినవారు ఈ జనవరి నెల చాలా కష్టపడినట్టున్నారు. అంతేకాకుండా మీరు ఎలాంటి ప్రయత్నం చేసినా, లేదా మీరు తలపెట్టిన కార్యక్రమంలో, లేదా మీరు చేస్తున్న వర్క్లో కానీ ఎక్కువగా మీ మీద ఒత్తిడి అంటే ప్రెషర్ ఎక్కువగా ఉంటాం, మీరే అన్ని పనులు చేయాల్సిన ఉంటాం. అంతేకాకుండా ఎవరిని నమ్మలేకపోవటం, ఎన్నో మానసికంగా చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటాం. ఇలాంటి విషయాలు మీకు జరిగినట్టున్నాయి ఈ జనవరి 2024. సో దీన్ని బట్టి చూస్తే ఈ ఫిబ్రవరి నెల మీకు చాలా బాగుండబోతుంది. ఎందుకంటే ఫైనాన్షియల్గా మీరు చాలా వరకు మీ డిసిషన్స్ అనేవి తీసుకునే టైం ఈ ఫిబ్రవరి నెల మీకు. సో జాగ్రత్తగా మీరు ఒక డిసిషన్ తీసుకున్నారంటే దాన్ని కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారంటే ఫిబ్రవరి మీకు ఫైనాన్షియల్గా చాలా వరకు స్టేబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఉండాలి. 9వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖు అంటే 9th, 18th, 27th ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వారికి, ఈ తారీఖుల్లో పుట్టిన వారికి అసలు ఈ 2024 february month ఎలా ఉందో చూద్దాం. 10 of Cups, 9 of Wands, 8 of Wands. చాలా చాలా పాజిటివ్గా ఉంది 2024 february month మీకు. లైక్ మీకు ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీ, ఎమోషనల్గా మీరు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సాటిస్ఫైడ్గా ఉంటారు ఫ్యామిలీ పరంగా ఈ ఫిబ్రవరి 2024. అంతేకాకుండా మీరు మీ వర్క్లో, మీరు హౌస్ వైఫ్ అయితే మీరు ఇంట్లో చేసే వర్క్, ఒకవేళ మీరు ఒక బిజినెస్ మ్యాన్ అయితే మీరు చేసే బిజినెస్, జాబ్ హోల్డర్ అయితే మీరు వర్క్ చేసే మీ ఆఫీస్, కంప్లీట్ మీ మీ కేటగిరీస్లో 9th, 18th, 27th ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టినవారు మీ మీ కేటగిరీస్లో మీరు చేసే వర్క్లో ఒక చిన్న డిస్టర్బెన్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఆ డిస్టర్బెన్స్ని కూడా చాలా ఎక్స్ట్రా కేర్ తీసుకొని మీరు దాన్ని క్లియర్ చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు 100% సక్సెస్ అనేది చూస్తారు. దీనివల్ల మీకు మోర్ వర్క్ ఆప్షన్స్ వస్తాయి. అంటే మీరు ఒక వర్క్ ఇచ్చారు, మీకు ఒక టాస్క్ ఇచ్చారు, దాన్ని మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. దీన్ని బట్టి మీకు మోర్ వర్క్స్ వస్తాయి, ఇంకా ఇంకా ఎక్కువగా మీకు అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఫిబ్రవరి మంత్ మీరు చేసిన ఆల్రెడీ మీరు చేసిన వర్క్స్ వల్ల, మీరు కంప్లీట్ చేసిన వెరీ సక్సెస్ఫుల్ టాస్క్స్ వల్ల మీకు more options, more opportunities, very పాజిటివ్గా వర్క్ పరంగా, మీరు చేసే వర్క్ పరంగా మీకు more options and more opportunities వస్తాయి. చాలా చాలా పాజిటివ్గా ఉంది మీకు. అసలు మీకు ఈ January month, like previously last month January 2024 అసలు ఎలా ఉంది, ఏం జరిగింది ఒకసారి చూద్దాం. Queen of Swords, King of Pentacles, the Empress. Wow, చాలా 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 లగ్జరీగా మీ జనవరి మంత్ అనేది నడిచింది. చాలా పాజిటివ్గా ఉంది. కానీ కొద్దిగా స్ట్రెస్కి అయితే మీరు గురయ్యారు ఈ జనవరి మంత్లో. కానీ చాలా పాష్గా, వెరీ రిచ్ లైఫ్, వెరీ లగ్జరీగా మీ ఈ జనవరి మంత్ అయితే జరిగింది. చాలా పాజిటివ్గా మీరు ఎంజాయ్ చేశారు. అంటే ఒక పొజిషన్లో, ఒక హైయర్ క్యాడర్లో ఉన్నప్పుడు అది ఎంజాయ్మెంట్ అనకూడదు, అది ఒక మీ వే ఆఫ్ లైఫ్ స్టైలే. చాలా పాష్గా మీరు చాలా హ్యాపీగా, చాలా హైయర్ స్టాండర్డ్స్లో మీ లైఫ్ అనేది ఈ జనవరి 2024లో ఉంది, అయ్యింది బాగా. Very very happy for you. Females ఎక్కువగా, మీరే ఎక్కువ, మేల్ అండ్ ఫీమేల్ బోత్ చాలా పాజిటివ్గా మీరు ఈ ఫిబ్రవరి జనవరి మంత్లో మీరు పర్ఫామ్ చేశారు. ఫిమేల్స్ అయితే కంప్లీట్ వర్క్ అంతా వాళ్ళే, అంటే హెడ్ ఆఫ్ the family అవ్వచ్చు, హెడ్ ఆఫ్ the department, లేకపోతే ఒక హయ్యర్ క్యాడర్లో ఉన్న వాళ్ళు ఫిమేల్స్ ఉన్నారు ఎక్కువగా ఈ 9th and 18, 27 date of బర్త్లో పుట్టిన వారు. మేల్స్ కూడా చాలా luxury and very rich and ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నవాళ్ళు, ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, ఒక పవర్ని హోల్డ్ చేసే వాళ్ళు ఉన్నారు మేల్స్ కూడా. చాలామంది ఫిమేల్స్ ప్రెగ్నెంట్ కూడా అయ్యారు ఈ జనవరి మంత్. కంగ్రాచులేషన్స్ మీ అందరికీ. సో చాలా పాజిటివ్గా మీ జనవరి మంత్ ఉంది. అంతేకాకుండా ఈ ఫిబ్రవరి మంత్ ఇప్పుడు మీకు ఓవరాల్గా వర్క్ బేస్డ్గా ఉండబోతుంది ఫిబ్రవరి మంత్. సో మీరు చాలా జాగ్రత్తగా పర్ఫామ్ చేయండి. డెఫినెట్లీ ఈ సక్సెస్ అనేది కంటిన్యూ అవుతుంది. All the best. ఇప్పుడు దాకా మీ డేట్ ఆఫ్ బర్త్స్ యూస్ చేసుకొని మీకు ఓవరాల్గా మెయిన్ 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 పాయింట్స్ ఈ ఫిబ్రవరి మంత్లో ఏం జరగబోతుందో తెలుసుకున్నాం. మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి, మీ పర్సనల్ లైఫ్లో పర్సనల్ క్వశ్చన్స్ ఉంటాయి, పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, రిలేషన్షిప్ ఇష్యూస్ ఉంటాయి, ఫైనాన్షియల్గా కొన్ని డీటెయిల్గా కొన్ని ఎక్స్ప్రెస్ చేయలేనివి, ఇలాంటి అన్ని రకాలుగా మీకు కొన్ని డౌట్స్ అండ్ క్వశ్చన్స్ అనేవి మీకు ఉంటాయి. దానికి సమాధానం కావాలి. దానికి కావాలంటే టారో గైడెన్స్ మీకు కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తుంది. టారో రీడింగ్ ద్వారా నన్ను మీరు అప్రోచ్ అయితే టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీకు కావాల్సిన కంప్లీట్ గైడెన్స్ అనేది, కంప్లీట్ గైడెన్స్ ఆన్సర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు కావాల్సిన మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం అనేది టారో గైడెన్స్ ద్వారా మీకు లభిస్తుంది. Thank you.